తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. So ఈరోజు చూసుకున్నట్టయితే మనకి 2024 కింద ఏదైతే మేనిఫెస్టోలో కొత్త పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ కొత్త పెన్షన్ల పైన మనకి నిన్న న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి కొత్త పెన్షన్లతో సహా కొత్త పెన్షన్లు అనేది ఈ రోజు నుంచి ఎన్ని జిల్లాల వారికి జమ చేస్తున్నారు, మనకి ఈ నెల కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా లేదా, అలాగే చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. సో ఏదైతే కొత్త పెన్షన్లు అసలు ఎప్పుడు జమ చేస్తారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అపోహలు వ్యక్తం చేస్తున్నారు. మాకు పాత పెన్షన్లే సరిగ్గా ఇవ్వడం లేదు, ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో మీరు అనుకుంటున్న కొత్త పెన్షన్ల పైన కీలకమైన న్యూస్ అప్డేట్ అనేది మీ ముందుకు అయితే వీడియో రూపంలోనైతే తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. సో ఆ పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షనా లేదంటే మళ్ళీ నెల నెల ఇచ్చే పాత పెన్షన్ అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. చివరి దాకా చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఏదైతే గత మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకి 2000 రూపాయల వారికి 4000 రూపాయలు, 4000 రూపాయల వారికి 6016 రూపాయలు అనేది తీసుకునే వారికి ప్రతి ఒక్కరికి మన పెన్షన్ లబ్ధిదారుల కింద కొత్త పెన్షన్ అనేది జమ చేయడంతో పాటుగా మనకైతే కొత్తగా పెన్షన్ అనేది పెంచడం అయితే జరుగుతుందని అయితే మేనిఫెస్టోని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే అర్హులకు మాత్రమే పెన్షన్లు అనేది ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు ఎవరైతే పాత పెన్షన్లు తీసుకుంటున్నారో 2016 రూపాయలు అలాగే 4016 రూపాయలు, సో అటువంటి వారందరికీ ఇప్పుడున్న స్ట్రిక్ట్ అనేది రూల్స్ అనేది రావడం అయితే జరిగింది. సో అటువంటి వారు ఖచ్చితంగా తప్పకుండా వీడియోని అయితే చివరి దాకా చూడండి. చివరి వరకు చూస్తేనే ఆ రూల్స్ ఏంటి, ఈ కొత్త పెన్షన్లు ఇస్తున్నారా లేదా ఈ నెలలో పాత పెన్షన్లు ఇస్తున్నారా అన్నదానిపై కూడా మీకైతే అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో ఖచ్చితంగా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా ఎవరైనా వీడియోని అయితే లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి కూడా ఈ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది వారికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో మనమైతే ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. మొదటిగా మనకైతే ఎవరైతే పెన్షన్ తీసుకునేవారు ఉన్నారో సో అటువంటి వారికి ఒక ఆప్షన్ అనేది మనకి ఈ వారం రోజులలోనైతే రావడం అయితే జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఆప్షన్ ఏంటనేది ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో అలాగే పాత పెన్షన్ అనేది తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ ప్రతి ఒక్కరికి ఈ ఆప్షన్ అనేది చాలా వరకు అయితే యూజ్ అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఆ ఆప్షన్ ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి. సో ఇక్కడ చూస్తున్నట్టుగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల మనకైతే ఎవరైతే తెలంగాణలో పెన్షన్ తీసుకుంటున్నారో సో ఇదైతే ఏపీ మొన్ననైతే మనకి ఏపీ రాష్ట్రంలోనైతే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణలో కూడా ఈ ఆప్షన్ అనేది మరి వారం రోజులలో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు అని అయితే చెప్పుకుంటున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే పెన్షన్ తీసుకునే వారికి గుడ్ న్యూస్. మనకి రాష్ట్రంలో ఒక్క ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి పెన్షన్ బదిలీ చేసుకునేందుకు ప్రభుత్వం వెబ్సైట్లో ఆప్షన్ అనేది ఓపెన్ చేసింది అన్నట్టుగా అప్పుడైతే వాళ్ళకైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇలాంటి ఆప్షన్ మన రాష్ట్రంలో కూడా తీసుకురావడానికైతే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సచివాలయం దరఖాస్తు పాటుగా మనకైతే ఈ ఎడిట్ ఆప్షన్ అనేది ఎవరైతే ఉన్నారో ఒక ప్రాంతం నుంచి లేదా మనకైతే లేదా ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు అది అర్థమవుతుంది. ఎవరైతే ఒక విలేజ్లో ఉండి వేరే విలేజ్లోకి వెళ్ళి పెన్షన్ తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ వాళ్ళు ఉన్న దగ్గరనే పెన్షన్ అనేది తీసుకునేలాగా సులభంగానైతే తీసుకునేలాగా ఆ ఆప్షన్ అనేది మరిన్ని వారం రోజులలో తీసుకొని అయితే రావడం అయితే జరుగుతుందని అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే పెన్షన్లు అనేది వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళి సిటీలో నుంచి వాళ్ళ సొంత ఊర్లకు లేదా సొంత ఊర్ల నుంచి సిటీలోకి వెళ్ళి తీసుకుంటున్న పెన్షన్ లబ్ధిదారులందరికీ మీ దగ్గరున్న కార్యాలయంలోకి వెళ్ళి ఎడిట్ ఆప్షన్ అనేది వచ్చిన తర్వాత ఆధార్ కార్డు, పెన్షన్ బుక్ అనేది తీసుకొని అలాగే ఫోటోలు అనేది తీసుకొని వెళ్ళి అక్కడనైతే మీరైతే ఏ ప్రాంతానికి పెన్షన్ అనేది చేంజ్ చేసుకోవాలి, ఎటువంటికి మార్పు చేయాలని అక్కడ దరఖాస్తు ఇస్తే మీ పెన్షన్ అనేది నెల నెలకి అక్కడనే ఆ పెన్షన్ అనేది తీసుకోవడానికైతే ఆ ఎడిట్ ఆప్షన్ అనేది మరిన్ని వారం రోజులలో తేవడానికైతే అవకాశాలు ఉన్నాయని అయితే మంత్రి సీతక్క చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఎడిట్ ఆప్షన్ తోటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకి వాళ్ళు ఉన్న దగ్గర నుంచే పెన్షన్ అనేది వాళ్ళ ఊర్లోనే ఉంటున్న ప్రస్తుతం ఉంటున్న ప్లేస్లోనే పెన్షన్ అనేది తీసుకోవడానికి సులభంగా ఉంటుందని అయితే గత ప్రభుత్వం ఏపీ ప్రభుత్వంలో అయితే రావడం అయితే జరిగింది. సో అదే ఆప్షన్ అనేది అదే పథకాన్ని మనకి తెలంగాణలో కూడా ఈ వారం రోజులలో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మనం అందరం ఎదురు చూస్తున్న ఈ నెలలో పాత పెన్షన్లు ఇస్తున్నారా లేదా కొత్త పెన్షన్లు ఇస్తున్నారా అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూసిన విషయం తెలిసిందే. సో దీనిపైన మంత్రి సీతక్క మాట్లాడుతూ మనకి అర్హులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తాం. సో ఆ అనర్హుల నుంచి ఎవరైతే అర్హులు ఉన్నారో సో వారి నుంచి అనర్హుల లిస్టు తీసిన తర్వాత మనకైతే ఎవరైతే కొత్త పెన్షన్లు తయారు చేసిన లిస్ట్ అనేది తయారు చేసిన తర్వాత మనకైతే అర్హులని అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిని అందరినీ కలుపుకొని ఈ కొత్త పెన్షన్లు ఇస్తాము. అలాగే ఏదైతే 2000 తీసుకునే వారికి 4000 రూపాయలు, 4000 ఇప్పటి వరకు తీసుకున్న వారికి 6000 రూపాయలు, అలాగే మహిళలకు కొత్త పెన్షన్ అనేది 2500 రూపాయలు కూడా పెన్షన్ల కింద దరఖాస్తు చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు మనకి పెన్షన్లు అనేది దరఖాస్తు చేసుకొని వారు అర్హులై ఉన్న సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని పెన్షన్లు అనేది దరఖాస్తు చేసుకోవాలి. ప్రతి పేద మనకైతే పేద వృద్ధులు అలాగే వితంతులు వివిధ రకమైన పేదవారికి ఈ పెన్షన్నే అందాలని అటువంటి వారికి పెన్షన్ డబ్బులు అందాలని ఒక గొప్ప ఆలోచనతో మనకైతే లేట్ అనేది చేయడం అయితే జరిగింది. లేట్ చేయడం కాకుండా ఇప్పటివరకు మనకైతే పెండింగ్లో పడ్డ పెన్షన్లు కూడా ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే మనకి కొత్త పెన్షన్లు అనేది ఈ నెలలో ఇస్తారా లేదా అన్న దానిపై ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అనేది ఇప్పటివరకు రాలేదు. సో ఒకవేళ మనకైతే 2-3 రోజులలో అప్డేట్ వస్తే ఈ నెలలోనే కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ నెలలో కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే మనకి దసరా కానుక కింద అక్టోబర్లోనైతే ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ కొత్త పెన్షన్లు ఇస్తే ఈ నెలలోనే మనకి దసరా కానుక కింద ఈ నెలలోనే కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒకవేళ ఈ నెలలో కొత్త పెన్షన్లు ప్రారంభమిస్తే దసరా లోపు ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకైతే 6000 రూపాయలతో, 4000 రూపాయలతో, 2500 రూపాయలతో ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తున్నట్టుగా కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేసే అవకాశాలు మనకి 2-3 రోజులలో ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ 2-3 రోజులలో అప్డేట్ అనేది తెలిసిపోతుంది, కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా. ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్ రాకపోవడంతో ఈ నెలలో కూడా పాత పెన్షన్లు ఇస్తారేమో అనే అపోహతో రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులు అయితే అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. సో అటువంటి వారందరికీ నేను చెప్పే సమాధానం, మనకి ఈ నెల కొత్త పెన్షన్ల పైన ఎటువంటి అప్డేట్ అనేది ఇప్పటివరకు రాలేదు. ఒకవేళ వస్తే ఈ 2-3 రోజులలో అయితే వస్తుంది. ఈ 2-3 రోజులలో కూడా రాకపోతే ఈ నెలలో కూడా ఏ నెల ఇచ్చే పెన్షన్ అనేది ఆ సమయంతో మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్ అనేది ఇచ్చే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. అలాగే ఈ కొత్త పెన్షన్లు మళ్ళీ ఎప్పుడు ఇస్తారని అయితే మీరు ప్రశ్నిస్తే ఖచ్చితంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లోనే ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి అయితే చాలా వరకు అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. అలాగే పెన్షన్ డబ్బులు నేరుగా ఖాతాలో పడాలంటే, పెండింగ్లో పడకుండా ఉండాలంటే సో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది మీరు చేయించుకుంటేనే పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్ అయినా పాత పెన్షన్ అయినా కట్ కాకుండా పెండింగ్లో పడకుండా మీ ఖాతాలోకి నేరుగా పెన్షన్ డబ్బులు అనేది పడడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.